ఇక్కడ అబ్బా ఓ బాబోయ్, అక్కడ వ్యూ చూడండి. నాకు జరిగింది మీ ఎవ్వరికి జరగకూడదని చెప్తున్నాను. ఇదే మన బాహుబలి వాటర్ ఫాల్. ఆ వాటర్ ఫ్లో అయ్యే దగ్గరికి హ్యాంగింగ్ బ్రిడ్జ్ కట్టారంట. మీరు కూడా ఎప్పుడైనా కేరళ వస్తే ఈ ప్లేస్ విజిట్ చేయకుండా అస్సలు వెళ్ళకండి. హాయ్, నేనే మీ Kakinada Chinnani. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మొత్తానికి కేరళ రీచ్ అయిపోయాం. ఇంకోండి ఇక్కడ ఈ హోటల్లో అయితే మనం మొత్తం ఫ్రెష్ అయిపోయి, అంటే కేరళలో ఫేమస్ టిఫిన్ ట్రై చేసి మళ్ళీ ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. అదేంటో నాకు కూడా తెలీదు, మాయ చెప్తాడంట. ఇక్కడ నూడిలోకి వెళ్ళిపోదాం, చాలా. ఇంకోండి ఇదే మన వెహికల్. ఇప్పుడు దీంట్లోనే మనం అయితే వెళ్తాము. ఇప్పుడు ఇక్కడ ఒక చర్చ్ చూసాను, ఎంత బాగుందో చూడండి. ఇది పురాతన కాలంలో కట్టారంట. ఎంత బాగుందో చూసారా? అబ్బా ఎంత క్లాస్ గా ఉందో అబ్బా. ఇప్పుడే మేమైతే కొచ్చిలో ఆగాము, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చేద్దామని శరవణ భవన్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ లో అయితే ఆగాము. ఇంకోండి మన ఇడియప్పం వచ్చింది. ఎలా ఉందో చూసారా? చాలా కొత్తగా డిఫరెంట్ గా ఉంది. టేస్ట్ చేద్దాం. ఇది ఇక్కడ బాగా ఫేమస్ అంటే కేరళలో. రెడ్ చట్నీతో ట్రై చేద్దాం. బాగానే ఉంది, పర్లే. ఏదో అంటే మనకి బాగోదు కానీ మనకి నాకు ఏదోలా అనిపించింది, కానీ కేరళ వాళ్ళకి మాత్రం సూపర్ ఉంటుంది, బాగుంది. ఇప్పుడు మనం గారె ట్రై చేద్దాం. గారె చాలా బాగుంది. గారె మన ఇండియన్ స్టైల్లోనే ఉంది, అన్నీ వేసారు, చాలా బాగుంది. గారె మాత్రం పర్ఫెక్ట్. ఇక్కడ కాస్ట్ అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి. ఎంతో లెవెన్ హండ్రెడ్ అయింది. మళ్ళీ ఎన్నో ఐటమ్స్ కాదు, మనం ఎక్కువ తీసుకున్నావు కూడా చాలా కాస్ట్లు ఉన్నాయి రెస్టారెంట్ లో. ఇప్పుడైతే మనం అతిరపల్లి వాటర్ ఫాల్స్ కి అయితే వెళ్తున్నాం. కదా ఇప్పుడే మనకైతే ఒకటి కనబడింది. ఇది ఏదో ప్రకృతి గ్రామం అంట. ఇక్కడ మనకి హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఉంటదంట. అంటే అతిరపల్లి వాటర్ ఫాల్స్ ఉందంట కదా, ఆ వాటర్ ఫ్లో అయ్యే దగ్గరికి హ్యాంగింగ్ బ్రిడ్జ్ కట్టారంట. ఇప్పుడు అక్కడికైతే వెళ్తాం. మొత్తం త్రీ వ్యూస్ అయితే ఉన్నాయి. ముజ్జి గార్డెన్ కి ఇంకా రివర్ వ్యూ, హ్యాంగింగ్ బ్రిడ్జ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మన హ్యాంగింగ్ బ్రిడ్జ్ కి వెళ్దాం. Okay, going going. అమ్మో అదంతా నాచు పట్టేసి మొత్తం ఇక్కడ. అబ్బా ఓ బాబోయ్, అక్కడ వ్యూ చూడండి, బాలే ఉందక్క కదా. బా బటర్ఫ్లై చూడండి, అంగోండి ఎంత బాగుందో. బుద్ధి తల్లి వెళ్ళిపోతుంది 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 వెళ్ళిపోతుంది. ఇక్కడ గార్డెన్ చూడండి ఎంత బాగుందో. బా ఒకసారి చూడండి ఎంత బాగుందో. నీళ్ళు ఎంత నీట్గా ఉన్నా చూడండి, మొత్తం కింద అన్ని కనబడిపోతున్నాయి. బా చూడండి, ఇది ఏదో పాతకాల ఫౌంటైన్ లా ఉంది, భలే ఉంది కదా. ఇంకోండి లోపల కప్పలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోండి మొత్తం నాచు పట్టేసింది. ఇంక ఈ వర్షాల వల్ల ఇలా నాచు పడేస్తూనే ఉంటున్నాయి ఎక్కడ పడితే అక్కడ. ఒకసారి ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో కదా. అక్కడ ఎలా ఉందంటే వాటర్ అలా అంటే కిందకి పడితే స్మూత్ గా భలే ఉంది. బా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రిడ్జ్ ఎక్కేసాం. ఎంత బాగుందో చూడండి బ్రిడ్జ్. మళ్ళీ ఇక్కడ చూడండి, బా ఎంత పీస్ఫుల్ గా ఉందో వ్యూ. బా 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 నిజంగా చాలా బాగుంది. మళ్ళీ ఇటు సైడ్ చూడండి, మొత్తం కొండలు, కింద వాటర్. బా బా ఎంతైనా ఇలాంటి నేచర్ మళ్ళీ తిరిగి రాదు. అందుకే అన్ని ఇప్పుడే చూసుకోవాలి, మళ్ళీ లేకపోతే కొండలు అన్ని కొట్టేస్తారు, మళ్ళీ అన్ని చూడలేము. చూసారా ఎంత బాగుందో బాబా. కానీ నాకు అసలు ఎంత చూసినా కూడా అలాగే చూడాలనిపిస్తుంది. బా ఈ బ్రిడ్జ్ ఎక్కడితో అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చాక బ్రిడ్జ్ అయితే ఎండ్ అయిపోయింది. కానీ ఇక్కడ చూసారా మొత్తం ఎలా ఉందో. మళ్ళీ ఇక్కడంటే ఏదో కొంచెం సెటప్ అయితే ఉంది, షెడ్ అన్ని వేసారు. ఏంటిది welcome తుంబుర్జీ ఏదో నాకు అర్థం కావట్లేదు. రివర్ గార్డెన్, రివర్ గార్డెన్ అంటే ఏంటి? వీడియోగ్రఫీకి థౌసండ్ రూపీస్. అయ్యి బాబాయ్, ఫోటో ఆదిరిపల్లి గార్డెన్ లోకి వచ్చేసింది. ఇది ఎలా వచ్చింది? నేను అంత ఫేమస్ అయిపోయినా? ఏ కోతి బాయ్ నమస్తే. ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగా సెటప్ చేశారు. ఇంకోండి ఇది ఒక పురాతన ఏదో ఉంది, కానీ దాంట్లో నుంచి ఉయ్యాలు పెట్టేశారు. చి ఉయ్యాలు కాదు, పాత గాలపు కట్టడాన్ని దాన్ని ఎలా మార్చారంటే ఇంకోండి ఇలా జాడు వల్ల మార్చారు.
అయ్య బాబు, ఏంటి చెట్లు ఆకాశం అంతున్నాయి? కోతుల నుంచి మనం వచ్చామా లేదా కోతుల్లో మనం మారిపోతున్నామా కూడా అర్థం కావట్లేదు. ఈ వాటర్ ఫాల్స్ పేరు అయితే వజ్రచాల్ వాటర్ ఫాల్స్ అంట. ఇలాంటి వాటర్ ఫాల్స్ అన్ని సినిమాల్లోనే చూడడం తప్ప ఇలా లైవ్ లో చూడడం ఫస్ట్ టైం. ఆ ఫీలింగ్ ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే చార్పా బ్రిడ్జ్ ఫేమస్ అంట, మేమైతే అక్కడికి వెళ్ళాము.
ఇప్పుడైతే మనం చార్పా చార్పా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. ఇది ఇది కూడా ఎంత బాగుందంటే మీరే చూడండి, మీరే చూడండి.
భలే ఉందిరా.
అంగండి ఎంత బాగుందో చూడండి. ఎంత వాటర్ వెళ్తున్నప్పుడు చాలా ఎంత వైట్ కలర్లో ఉన్నట్టున్నాయి కదా వాటర్, కానీ ఎంత బాగుందో, సౌండ్ ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇలా ఉంది బ్రిడ్జ్ కిందకి వస్తే మొత్తం. కానీ నాకు ఒక డౌట్, ఏం లేదు డౌట్, ఏమన్నా వ్యూ, వావ్ సో నైస్. ఆ వాటర్ అలా ఫోర్స్గా పడి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఫోర్స్గా ఇలా వాటర్ వెళ్తున్నాయి. అలా ఎక్కడికి వెళ్ళిపోతుందో నాకే తెలియదు.
హాయ్ హాయ్, వాటర్ fall ఎలా ఉంది?
హాయ్, బాగుంది.
అంతేనా, ఇంకేం చెప్ప?
బాగుంది.
ఇప్పుడు మనమైతే అతిరపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాలంట. అ- అ- అక్కడికి వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటుందంట, చూసేద్దాం. వే ఉంది కదా, ఇదైతే ఫస్ట్ ట్రాలీ ఉండేదంట, ఇప్పుడు తీసారు. సరే వెళ్ళే దారిలో చెట్లు చూడండి ఎంతలా ఉన్నాయో. అబోయ్, మినిమం ఇట్లకి ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంటది. ఇలాగా ఒక వన్ కిలోమీటర్ బుస్ అనుకుంటా పైకి వెళ్ళాలి. బాబోయ్ చాలా స్లోప్ ఉంది, ఛీ, చాలా హైట్ ఉంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇప్పుడే వన్ కిలోమీటర్ వాకింగ్ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఏదో చాలా కిందకుంది, ఒకసారి చూడాలి ఏంటో. మో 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 అయ్యో బాబోయ్ బాబోయ్ చాలా స్లోప్ ఉంది. ఇక్కడ నేను చూసాను చాలా మంది పోలీసులు ఉన్నారు. ఎన్సిఎస్ ఎన్సిసి వాళ్ళందరూ ట్రైనింగ్కో పిక్నిక్కో దేనికో వచ్చారు. ఇంకోండి మా శాండీ అక్క దిగుతుంది, చాలా కిందకుంది ఇక్కడ నుంచి. అంకోండి అదే వాటర్ ఫాల్, ఇదంతా కొండ, ఇదంతా వాటర్. ఇప్పుడు కింద దిగుదాం మనం కూడా. అయ్యో బాబోయ్ ఎంత బాగుందో చూడండి వాటర్ ఫాల్ అది. అక్కడ వాటర్ పడి ఎలాగా అంటే వాటర్ స్ప్రే చూడండి ఎలా పై అంటే ఎలా వస్తుందో. బా మళ్ళీ ట్విస్ట్ ఏంటో తెలుసా, ఏ బాహుబలి సినిమాలో ప్రభాస్ ఇక్కడ ఏదో చే- శివలింగం పట్టుకుని ఏదో చేస్తాడు కదా, కానీ ఎంత బాగుందో చూడండి. ఫైనల్లీ మొత్తానికి వ్యూ పాయింట్కి వచ్చేసాం. బా ఎంతసేపు అయినా చూస్తూ ఉండవచ్చు. నిజంగా ఎంత ఫోర్స్గా పడుతుందంటే వాటర్, అలా మనం డైరెక్ట్గా మన హెడ్ మీద పడిందంటే అంతే బాయే.
లేకరా లేకరా.
ఇంకోండి ఇదే మన బాహుబలి వాటర్ ఫాల్. భలే ఉంది కదా. ఇంత దగ్గర నుంచి వస్తుంటే ఇంకా ఫీలింగే వేరు. అబ్బా చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు.
మీరు.
మీరు కూడా ఎప్పుడైనా కేరళ వస్తే ఈ ప్లేస్ విజిట్ చేయకుండా అస్సలు వెళ్ళకండి, అది మాత్రం ట్రూ. మొత్తానికి ఇంక మేమైతే ఈ బాహుబలి వాటర్ ఫాల్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఫుల్ వర్షం పడిపోతుంది బాబోయ్, ఫారెస్ట్ లో వర్షంలో ఏం చేస్తున్నాం మేము. ఇప్పుడైతే మా రూమ్ లోకి అయితే వచ్చేసాము. కేరళకు వచ్చిన ఫస్ట్ రోజే ఇలాంటి బ్యాడ్ న్యూస్ ఏంటో తెలీదు. మాకు జరిగింది మీ ఎవ్వరికి జరగకూడదని చెప్తున్నాను. అందరూ కేరళ ఎక్కడికి వచ్చినా కానీ ప్లీజ్ అందరూ షూ వేసుకోండి, స్లిప్పర్స్ మాత్రం అసలు వేసుకోకండి, లేకపోతే మా అమ్మలా దెబ్బలు తగిలించుకుంటారు. చిన్న బ్యాండేజ్ అని చెప్పి ఎంత బ్యాండేజ్ చేశారో చూడండి. అది ఎవరికో కాదు, మా అమ్మకే ఇంత పెద్ద బ్యాండేజ్ చేశారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఉంటాను మరి, జై హింద్.